బాబు రాజకీయం అనేది బిగిన్ చేస్తే చావోరేవో తేల్చుకునేదాకా రాజకీయం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అవసరమైతే ప్రాబ్లం అనుకుంటే వదిలేస్తారు, కావాలి అనుకుంటే పట్టు పట్టి సాధిస్తారు. అదే సందర్భంలో ఆయనలో అనుక్షణం రాజకీయమే ఉంటుంది. కష్టపడే తత్వం ఆయనకి ఉన్నటువంటి యాడెడ్ అడ్వాంటేజ్. 4 రోజులు పడుకుని 4 రోజులు తిరిగేటటువంటి మనిషి కాదు. తను సీఎంగా ఉన్నా లేకపోయినా సరే ఆ కష్టపడే తత్వమే పార్టీని ఇన్ని రోజుల పాటు ప్రాణం పోసి నడిపించింది. ఎన్టీ రామారావు గెలిచేసి సీఎం యాక్టివిటీనే చూసుకునేవాడు, కానీ పార్టీని కాపాడుకొచ్చింది, నడిపించుకొచ్చింది చంద్రబాబు. అందుకని ఈ రోజు వరకు బాబు అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ప్రాణం పెడతారు. పాత తెలుగుదేశం వాళ్ళు కూడా, ఎన్టీఆర్ని ప్రేమించే వాళ్ళు కూడా ప్రాణం పెడతారు. అందుకనినే ఆయన ఆ స్థాయిలో నిలబడినటువంటిది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, నిన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లకు సంబంధించి ఈ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో ఆన్లైన్లో మా